పార్లమెంటులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద వెటకారంగా చేసిన వ్యాఖ్యానానికి వ్యతిరేకంగా మాట్లాడానని, తక్షణమే అమిత్ షా క్షమాపణ చెప్పాలని సిఐటియు, సిపిఐ, సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం వారు గురువారం వారు వామపక్షాల సహకారంతో నిరసన చేపట్టారు. సిపిఎం పార్టీ కార్యదర్శి చెంగాని చంద్రశేఖర్ మాట్లాడుతూ భారత ప్రజాస్వామ్యానికి పవిత్ర గ్రంథమైన భారత రాజ్యాంగాన్ని రూపొందించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరును విపక్షాలు పదే పదే ఉచ్చరిస్తున్నాయని, వ్యంగ్యంగా మాట్లాడడం శోచనీయమని, మంచి పద్ధతి కాదన్నారు. పార్లమెంట్లో అంబేద్కర్ని అవమానించిన హోంమంత్రి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం, సిఐటియు, సిపిఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న పార్లమెంట్లో రాజ్యసభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలు నిజంగా కూడా హోంమంత్రి స్థానంలో ఉండి ఆయనకి ఆ వ్యాఖ్యలు చేయడం తగదు. నిజంగా కూడా ఆయన భారత జాతికి అంతా కూడా క్షమాపణ చెప్పాలా. అలా ఈరోజు విపక్షాలన్నీ కూడా నిరసనలు ముమ్మరం చేస్తున్న తరుణంలో ప్రధానమంత్రి గారు అమే అంబేద్కర్ గారి మీద అపారమైన గౌరవం ఉన్నట్టు వల్లలేని ప్రేమ వలపోస్తా ఉన్నారు. అయితే ప్రధానమంత్రి గారికి గౌరవ మర్యాదలు ఉంటే తక్షణమే ఆయన క్యాబినెట్ నుండి అమిత్ షా అమిత్ షాను బర్తరఫ్ చేయాలా. అదేవిధంగా స్పీకర్ ఓం ఓం బిర్లా గారికి మేము చెప్తా ఉన్నాం, ఆయనకి ఆయన పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలా. ఇవన్నీ రద్దు చేసినప్పుడే మీకు అంబేద్కర్ గారి మీద గౌరవం ఉందనేసి మేమందరం కూడా నమ్ముతాము. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
ప్రజాస్వామ్య దేశం. ఈ దేశానికి రాజ్యాంగం ఒక పవిత్ర గ్రంథం లాంటిది. ఈ రాజ్యాంగాన్ని అనుసరించే ఈ దేశంలో ఉండేటటువంటి పౌరులకు హక్కులు కానీ పరిపాలనా విధానం కానీ మనం దాన్ని దాని ప్రకారం చేస్తూ ఉంటాము. అటువంటి రాజ్యాంగం ఆమోదించబడి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత రాజ పార్లమెంటులో రాజ్యాంగాన్ని గురించి మాట్లాడుకునేటటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చినటువంటి ఒక మంత్రి, ఆయన ఈ దేశంలో కీలకమైనటువంటి హోంమంత్రి, అటువంటి వ్యక్తి ఈ ఆ విధంగా మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరం. ఈరోజు ఈ రాజ్యాంగం ప్రకారం ఈరోజు ఆయనకు ఈ రాజ్యాంగం అవసరమో లేదో మాకు తెలియదు, కానీ ఈ దేశంలో ఉండేటటువంటి నలభై కోట్ల మంది తలెత్తుకొని బ్రతుకుతున్నారంటే అది రాజ్యాంగ పుణ్యమే. కాబట్టి ఆ అటువంటి రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించినటువంటి మహానుభావుడైనటువంటి అంబేద్కర్ గారిని గురించి రాజ్యాంగాన్ని మాట్లాడుకున్న ప్రతి క్షణంలోనూ ఆయన పేరు ప్రస్తావనకు రావడం అనేది సహజం. అటువంటి ఆయన పేరును పదే పదే పార్లమెంట్లో మాట్లాడారని ఆయన వెటకారంగా మీరు అంబేద్కర్ గారి గురించి పదే పదే చెప్తున్నారు, అది మీకు ఫ్యాషన్ అయిపోయింది. కాబట్టి మీరు దేవుణ్ణి పదే పదే తలుచుకుంటే మీకు ఏడేళ్లు ఏడు జన్మలు మీకు మోక్షం స్వర్గానికి వెళ్తారనేటటువంటి ఆ వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడడం అనేది దురదృష్టకరం. ఈ దేశం మొత్తాన్ని అవమానపరచడం, రాజ్యాంగాన్ని అవమాన అవమానపరచడం, ఈ రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి మహానుభావుణ్ణి అవమానపరచడం. కాబట్టి ఆయన బేషరతుగా రాజీనామా చేయాలా, లేకపోతే ఆయన మంత్రివర్గం నుండి తొలగించాలా, ఈ జాతికి ఆయన క్షమాపణ చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆయన రాజీనామా చేసేంత వరకు, ఆయన రా మంత్రివర్గం నుండి తొలగించేంత వరకు ఈ దేశ పౌరులందరూ కూడా పోరాటం చేస్తారని ఈ సందర్భంలో సిఐటియుగా, వామపక్ష పార్టీలుగా మేము ఆయన ఆయన వ్యాఖ్యానాన్ని నిరసిస్తున్నాము. దానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తాం.
ఈరోజు బీజేపీ అధికారంలో ఉన్న ప్రభుత్వం భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ని అవమానపరిచే విధంగా ఈ పదేళ్ల కాలంలో బీజేపీ వ్యవహరిస్తుంది. దానికి వ్యతిరేకంగా వామపక్షాలు, అదేవిధంగా కాంగ్రెస్ మొత్తం కూడా ఆ విధానాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నాయి. అయినప్పటికీ కూడా నిన్న హోంమంత్రి అయినటువంటి కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా మన బిఆర్ అంబేద్కర్ని అవమానపరిచే విధంగా పార్లమెంట్లో వ్యాఖ్యానాలు చేశారు. దానికి వ్యతిరేకంగా మొత్తం సిఐటియు, రైతు సంఘం, ఈ అనేక కార్మిక సంఘాలు, మనకున్నటువంటి కార్మిక సంఘాలు అన్ని ఆధ్వర్యంలో ఈరోజు సూళ్లూరుపేటలో దానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మన ఈరోజు మాట్లాడగలుగుతున్నాం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుణ్యము, ఆయన పెట్టినటువంటి భిక్ష అని చెప్పని సగర్వంగా చెప్పగలం. అందుకని చెప్పని ఈ హోమ్ మినిస్టర్ వెంటనే ఆయన హోమ్ మినిస్టర్ పదానికి దానికి రాజీనామా చేయాలా, రాజీనామా రాజీనామా చేసి బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పని సిఐటియుగా, అదే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రజా సంఘంలో నుంచి ప్రతి ఒక్క పౌరుడు ఈ రోజు ఇక్కడికి వచ్చి నిరసన తెలిపేదానికి సిద్ధపడ్డారు. ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు నలభై కోట్ల మంది జనాభాని ఉద్దేశించి ఆయన మాట్లాడుకుంటా, ఆయన మా రాజ్యాంగాన్ని రాసిన నిర్మాతని అవమానపరచడం కాకుండా ఆయన ఒక కేర్లెస్ గా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఆ ధోరణి మార్చుకోవాలా, మార్చుకునేది ఆయన క్షమాపణ చెప్పాలా. ఆయన ఉన్న పదవికి ఉన్నతమైన ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు అతను. అది అట్లాగా ఆ స్థానానికి కూడా ఇల్లు వీయకుండా ఆయన మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. మేము ఖండిస్తున్నాము సిఐటి తరఫున. ఆయన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలా, ఆయన పదవికి రాజీనామా చేయాలా, రాజీనామా చేసి అంబేద్కర్ గారిని కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. అతను చెప్పే విధంగా మేము ఈ దేశంలో మన రాష్ట్రంలో పోరాటం చేస్తాము, ముందుకు పోతామని మేము డిమాండ్ చేస్తున్నాం.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.
Homeopathy వైద్యం నందు పదిహేను సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.